Srikakulam day night junction వద్ద ఘోర ప్రమాదం, వ్యక్తి మృతి. ఈరోజు ఉదయం సుమారు ఏడు గంటల ముప్పై నిమిషాలు గంటల ప్రాంతంలో srikakulam డే నైట్ జంక్షన్ వద్ద తీవ్ర విషాద ఘటన చోటు చేసుకుంది. నగరానికి చెందిన వంకదార సత్యనారాయణ అనే వ్యక్తి ఓ ఆర్టీసీ బస్సు కిందపడి అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయారు. ప్రమాదం జరిగిన కారణాలు ఇప్పటివరకు తెలియరాలేదు. ఘటనకు సంబంధించి పూర్తి వివరాలు ఇంకా రావాల్సి ఉంది. పోలీసులు ఘటన స్థలానికి చేరుకుని విచారణ ప్రారంభించారు. స్థానికులు తెలిపిన సమాచారం మేరకు ఈ ఘటన చాలా హఠాత్తుగా జరిగిందని, బస్సు డ్రైవర్ నిర్లక్ష్యం కారణమై ఉండొచ్చని అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. పోలీసులు మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం ప్రభుత్వాసుపత్రికి తరలించారు. మృతుడి కుటుంబ సభ్యులకు ఈ సంఘటన తీవ్ర విషాదాన్ని మిగిల్చింది.